అందరికీ నమస్తే అండి ఇక్కడ కొన్ని ఫోటోలు పెట్టే ప్రయత్నం చేస్తాం చూడండి ఋషికొండ మీద జగన్మోహన్ రెడ్డి కట్టుకున్న జల్సా ప్యాలెస్ అన్నమాట మామూలు ఇల్లు కాదు చూస్తూ ఉంటేనే కళ్ళు బయలుగా అమ్మెత్తనా అన్నమాట తక్కువ లెక్కెతో ఒక ఐదు వందల కోట్ల రూపాయలు పైన ఖర్చు పెట్టాడు బాత్ టబ్బు బాత్రూంలో ఉండే టబ్బు ముప్పై ఆరు లక్షలు అంట అంటే మంది సొమ్మే కదా జగన్మోహన్ రెడ్డి మంది సొమ్ము అయితే కనుక బ్రహ్మాండంగా ఖర్చు పెట్టుకుంటాడు ఆయన నీకు ఎందుకయ్యా ఆయన కొంప నాకు అర్థం కాదు తాడేపల్లిలో కొంప పులివెందులో కొంప కడపలో ఒక కొంప బెంగళూరులో పెద్ద ప్యాలెస్ దానికి తలదనేలాగే ఇక్కడ ఒక కొంప అది మామూలు ఇల్లు కాదు అది చూద్దాం అంటే ఆశ్చర్య వేసింది అనమాట మాట్లాడితే పేదలకి పెత్తందారులకి యుద్ధం అని చెప్పి నువ్వు ఐదు వందల రూపాయ ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అంత పెద్ద ఇల్లు ఎలా కట్టుకున్నావై అసలు నీకు అసలు మనసు ఎలా వచ్చింది రాష్ట్ర ఆర్థిక పరిస్థితి తెలిసి కూడా అంతా ఖర్చు పెట్టి నీకు కొంప ఎలా కట్టాలనిపించిందో నాకైతే అర్థం కాలా మందు సొమ్మే కదా అంటే నువ్వు ఉండడానికి విలాసవంతమైన భవనాలు కావాలా అందులో బాత్రూమ్ ఎంత ఉందనుకుంటున్నారు బాత్రూమ్కే ఇంచుమించు ఒక రెండు మూడు సెంట్లు కేటాయించి ఉంటాడు అంటే స్థలం రెండు మూడు సెంట్లు మనోడు పేదలకి పేదలకిచ్చింది ఎంత ఉన్నారా బాబోయ్ నీ అరాచకం నీ దోపిడీ వెంట ఉంటేనే చిరాక కాదు వాంత ప్రజల సొమ్ము పంది కుక్కుల్లాగా మిక్కేత్తనారు ఎందుకయ్యా అంత ఖర్చు పెట్టి అక్కడ కట్టావు ఏం అవసరం అని చెప్పేసి అని మళ్ళీ కొంతమంది పేటిఎం కుక్కలు వచ్చి మాట్లాడతారు అది సీఎం కోసం కాదు కట్టింది ప్రజల కోసం కట్టారు అదొక రిసార్ట్ పర్యాటకుల కోసం కట్టారు అని చెప్పు తెగువలక కొడతా అలాంటి మాట మాట్లాడతారు స్వయంగా రోజనే మాట్లాడింది కాదు వినిపిస్తావు కూడా స్వయంగా ఇగో రోజా అప్పటి మంత్రి రోజనే చెప్పింది ముఖ్యమంత్రి ఎక్కడే ఉంటాడో ముఖ్యమంత్రి ఉండడం కోసమే ఈ భవనం నిర్మించారు అని చెప్పిస్తాను కలిసి వినిపిస్తామేనా సో ముఖ్యమంత్రి గారు ఎక్కడ ఉంటే బాగుంటుంది ఎక్కడి నుంచి పరిపాలిస్తే బాగుంటుంది అన్న క్రమంలో త్రీ మెన్ కమిటీ వైజాగ్లో ఉన్న అన్ని ప్రదేశాలని కూడా సందర్శించారు దాంట్లో ఇక్కడ ఉంటే బాగుంటుంది అని రిషికొండని ఫైనలైజ్ చేయడం జరిగింది మంచిది సో ఇప్పుడు సో ముఖ్య విన్నారు కదా మళ్ళీ కవరింగ్ చేయమక్క అది జగనన్న కోసం కాదు ప్రజల కోసం పర్యాటకుల కోసం ఎవరైతే ఇతర దేశాల నుంచి వస్తారో వాళ్ళ కోసం ఇలాంటి పకోడీ మాటలు మాట్లాడమాకండే అది కేవలం జగన్మోహన్ రెడ్డి ఉండడానికి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి భార్య భారతి రెడ్డి వాళ్ళిద్దరే వాళ్ళిద్దరూ ఉండడానికి అంత పెద్ద భవనం అన్నమాట ఎన్ని బ్లాకులు ఉన్నాయో ఎంత పెద్ద విలాసవంతమైన భవనమో ఆ డైనింగ్ హాల్ చూస్తే మర్చిపోతూ ఉంది ఆ కింద ఏసి మొత్తం ఏదైనా సరే మెటీరియల్ కావచ్చు లేదంటే వాడిన ఎక్విప్మెంట్ కావచ్చు ఒక సామాన్య ప్రజలైతే కనుక జీవితం సెటిల్ అయిపోతాయి ఒక సామాన్యుడి జీవితం సెటిల్ అయిపోతాయి అంటే ఐదు వందల కోట్ల రూపాయలతో కాదు అందులో వాడే సామాన్లు విలువతోటి ఆ బాత్ టబ్ ఉంది కదా ఒక సామాన్యుడి జీవితం ఈజీగా సెటిల్ అయిపోతుంది ముప్పై ఆరు లక్షలు అంటే అవుదా ఒక మధ్య తరగతి కుటుంబకుడు జీవితం ఈజీగా సెట్ అయిపోతుంది మరి బ్రహ్మాండంగా మళ్ళీ వెనక్కి తిరిగి చూసుకోకుండా బట్టి అలాంటిది ప్రజల సొమ్ము పంది దోచేసి అక్క ప్యాలెస్ కట్టేసుకున్నాడు అక్కడ నేను అక్కడి నుంచే పరిపాలించేస్తాను అన్నాడు ఉంటే అక్కడే సీఎం ఎక్కడుంటే అక్కడే రాజధాని అన్నాడు ఇన్నాళ్ళు కూడా గడిచిన ఐదేళ్ల కాలంలో ఎవరూ కూడా రుచికొండ మీదకి వెళ్ళే ప్రయత్నం చేయలేదు ఒకవేళ చేసినా చంద్రబాబు నాయుడు గారు ఒకసారి వెళ్దామని చెప్పేసి అని అనుకున్నా కానీ పోలీసులు అనుమతించిన చుట్టూ పోలీసులను కాపలా పెట్టేశాడు అసలు ఎవరు వెళ్ళడానికి వీలు లేదు అక్కడ చూడడానికి వీల్లేదు అసలు నేను కట్టుకునే భవనంలోకి మీరెందుకు రావాలి అని చెప్పేసి అని ఇవాళ ప్రభుత్వం మారింది ఇప్పుడు ఇది ప్రజల ఆస్తి లోపలికి వెళ్ళి చూస్తే బొమ్మ కనబడుతుంది ఎమ్మ తిరిగిపోతుంది ఇవాళ ఎమ్మ జీవితం ప్రదర్శనం ఇలా మెక్కేసి ముఖ్యమంత్రి భవనం కట్టుకున్నాడంట విలాసవంతమైన జీవితానికి అంత విలాసవంతమైన భవనం నీకు ఎందుకు అయ్యా జగన్మోహన్ రెడ్డి లింగు ఉండేది మీరు ఇద్దరే కదా మౌడీ పిల్లలు ఇద్దరేగా ఉండేది మీరు ఐదు వందల రూపాయ ఐదు వందల కోట్ల రూపాయలు ఎందుకు ఖర్చు పెట్టాలి నువ్వు ఏ ఒక సాధారణ భవనం నిర్మించుకోలేవా కోట్లోనో రెండు కోట్ల రూపాయలు నిర్మించుకోలేవా అది కూడా బాగా ఎక్కువ కోటి రెండు కోట్ల రూపాయలైనా సరే భయంకరమైన ఎక్కువ విలాస్ వస్తాయి నాకు సరిగా తెలియదు వాటి గురించి కోటి రెండు కోట్లంటేనే బాగా ఎక్కువ బ్రహ్మాండమైన ఇల్లు వస్తాయి కట్టుకోవచ్చు కొనుక్కోవచ్చు ఐదు వందల కోట్ల రూపాయలు నీకు ఎందుకయ్యా నువ్వేం పీకేవని చెప్పేసి నీకు ఐదు వందల కోట్ల రూపాయలతో భవనం కట్టుకున్నావు మనిషి జన్మ ఎత్తిన తర్వాత కొద్దిగా సిగ్గెనిపించాలి జగన్మోహన్ రెడ్డి ప్రజల సొమ్మును దోచేతన చూడకూడదు ఎంతసేపు ప్రజల మీద బతికే బతికేద్దాం మన కాదు కదా ప్రజలే కదా వాళ్ళే పోతారులే మన ఏమైంది ఎంతసేపు అదే ఆలోచన మా చూ ఆ వీడియోలు ఆ ఫోటోలు చూస్తామంటే మా జీవితం ఐదేళ్ల కాలంలో ఎంత దోచేసాడు ఆ భవనం ఏంటి అంటే ఏమనుకుంటున్నాడు అసలు ముప్పై ఏళ్ళ కాలం పట్టు ఈయనే ఉంటానని చెప్పేసి అని భ్రమలో బతికేసి ప్రజలు సొమ్ము ఐదు వందల కోట్ల రూపాయలు తీసుకొచ్చి కేవలం కొంప కట్టుకోవడానికి కేటాయించాడు అంటే మనిషి లేదంటే పశువు అని చెప్పేసి అనిపిస్తుంది మాకు రాష్ట్ర అభివృద్ధి కోసం కనీసం కోటి రూపాయలైనా ఖర్చు పెట్టేవా లేదు ఐదు వందల కోట్ల రూపాయలు ఏదో పోలవరం ఖర్చు పెట్టుంటే ఎంతో కొంత బెటర్గా కొన్ని పనులు అయ్యేది లేదు అమరావతి మీద పెట్టిన అది ఎక్కడికి ముందుకు సాగేది ఒకటి కాదు రెండు కాదు ఐదు వందల కోట్ల రూపాయలు నువ్వు ఉండడానికి మీ ఇద్దరు ముగుడు పిల్లలు ఉండడానికి ఐదు వందల కోట్ల రూపాయలతో ఇల్లా అంతా ఫారెన్ మోడలే మళ్ళీని మెటీరియల్ మొత్తం ఫారన్ నుంచి తీసుకొచ్చిందే ఒక బాత్ డబ్బు ఒకటే ముప్పై ఆరు లక్షలు అంటే లోపల ఉండే ఇంకా సామాన్ ఎంత ఉంటుందో లెక్కేసుకో బెడ్రూమ్ ఎంత ఉంటుందో బెడ్రూమ్కి వచ్చి బాత్ డబ్బే ముప్పై ఆరు లక్షలు అంటే బిడ్డకి వచ్చి ఎంతో జగన్మోహన్ రెడ్డి పడుకోవడానికి కోటి కోటి పైన ఉంటుంది అనుకుంటున్నాను అయితే బాత్ డబ్బా ఒక ముప్పై ఆరు లక్షలు కమోడు ఒక ఐదు లక్షలు ఆరు లక్షలు చెప్పారు ఉత్తి కమోడు దేవుడా నువ్వు మనిషి కాదయ్యా నువ్వైతే మనిషి కాదు ప్రజల సొమ్ము ఎలా దోచేయాలని ఒక బుక్ రాతే ఎలా దోచేయాలి అని ఒక బుక్ రాస్తే నేను చూపించేయచ్చు బుక్ రా అసలు జగన్మోహన్ రెడ్డిని చూపితే సరిపోద్ది నీ జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని రాసేస్తే సరిపోద్ది జనానికి అర్థమైపోతుంది ఒకటి కాదు రెండు కాదు ఆ ఇల్లు చూస్తూ ఉంటే దిమ్మ తిరిగిపోతుంది పాపం ఇల్లు అందరూ ఆచార్యాన్ని గురుతున్నారు వాళ్ళు ఇల్లు అందరూ కూడా ఐదు ఏళ్ళ ఇటు లోపల లోపలికి ఎందుకు రానలేదు మనల్ని ఏం చేసాడు అసలు లోపలికి రాకుండా పోలీసులు అడ్డుపెట్టడానికి కారణం ఏంటి అని చెప్పేసి ఈరోజు వెళ్ళి చూస్తే పెద్ద పెద్ద డైనింగ్ హాల్ పెద్ పెద్ద పెద్ద హాల్స్ పైగా బ్లాకులు దానికి సపరేట్గా మళ్ళీ బ్లాకులు అంటే సపరేట్గా ఉండడానికి ఒకటి ఎవరైనా వస్తే మీటింగ్లు పెట్టుకోవడానికి అందులోనే రెండు మీటింగ్ హాల్స్ డైనింగ్ హాల్స్ ఆ డైనింగ్ హాల్లో దౌ కూడా సపరేట్గా జగన్మోహన్ రెడ్డి కూర్చోవడానికి సపరేట్గా కూర్చి మిగిలిన వ్యక్తినికి సాధారణ అంటే సాధారణ కుర్చీలు కూడా కాదు మిగిలిన వ్యక్తులకి కొద్దిగా డిఫరెంట్ కుర్చీలు జగన్మోహన్ రెడ్డి కూర్చోడానికి ప్రత్యేక కుర్చీ ప్రజలు సొమ్మే కదా మనం ఏం పోయింది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎంగిలి చేత్తో కాకిన తోలడు ఎంగిలి చేత్తో కాకిన తోలడు ఎందుకంటే ఆ చేతికున్న ఒకటో రెండో మెతుకులు కింద పడిపోతే మళ్ళీ కాకూచి ఎక్కడ తినేద్దామని భయం అన్నమాట జగన్ రెడ్డికి అంత పిసినారోడు అలాంటి వ్యక్తి పేదలకు మంచి చేస్తాడంటే మనం నమ్మాలా నమ్మే ప్రసక్తి ఏమైనా ఉందా అసలు ప్రజల సొమ్మును అప్రంగా దోచేసావు జగన్ రెడ్డి ఐదు వందల కోట్ల రూపాయలు నీ వల్ల ఐదు వందల కోట్ల రూపాయలు బొక్క ప్రభుత్వానికి రాష్ట్ర ప్రజల నీ సొంత కొంప కట్టుకోవడానికి ఉపయోగించుకున్నావు ఆ భవనం ప్రభుత్వాన్ని అయినా సరే నువ్వు నువ్వు ఉండడానికి నిర్మించుకున్న భవనమే కదా అది అంత అత్యవసరంగా ఎందుకు నిర్మించుకోవాల్సి వచ్చింది ఐదు వందల కోట్ల రూపాయలతో దానికి ఏం కొంపలేదా తడేపల్లిలో కొంపలేదా ఉంద కదా మరి తాడేపల్లిలో కొంప కట్టుకొని నువ్వు మూడు రాజధానులు పేరెట్టేసుకొని విశాఖపట్నం మొత్తం ఆక్రమించేద్దామని చెప్పేసి అని విశాఖపట్నం ఇల్లు కట్టుకున్నావు కదా ఆ పప్పులే ఉడకలే ఇప్పుడు అంగారపడి మొక్క రానున్న రోజుల్లో వీటన్నిటికి కూడా నువ్వు సమాధానం చెప్పాల్సిన రోజుంటే ఒకటి వచ్చింది ఆ రోజు నీ పరిస్థితిని ఊహించుకో ప్రజల సొమ్ముతో పెద్ద పెద్ద భవనాలు కట్టేసి పెద్ద పెద్ద మాటలు మాట్లాడేసి నేను పేదలకి పెద్దందాలకి యుద్ధం చేస్తున్నాను నేను మీ పేదని స్నానం చేసి స్నానం చేస్తాను ఎలా బాధ డబ్బు పడుకుంటారు కదా అదే ముప్పై ఆరు లక్షలు అంటే లెక్కేసుకో అలా ఉంటాయన్నమాట మనతోటి కానీ మరి